రాష్ట్రంలో తలసరి ఆదాయాన్ని 55 లక్షల రూపాయలకు తీసుకెళ్లడమే లక్ష్యంగా స్వర్ణాంధ్ర విజన్ 2047 డాక్యుమెంట్ రూపొందించామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఎమ్మెల్యేలను భాగస్వాములను చేస్తూ నియోజకవర్గ విజన్ డాక్యుమెంట్లు కూడా రూపొందించామని అసెంబ్లీలో వెల్లడించారు. గతంలో తీసుకున్న వివిధ నిర్ణయాల వల్లే పార్టీ ఓడిపోయిందని చంద్రబాబు అన్నారు.
స్వర్ణాంధ్ర విజన్ 2047 డాక్యుమెంట్పై శాసనసభలో లఘు చర్చ సందర్భంగా కార్యాచరణ ప్రణాళికపై సీఎం చంద్రబాబు ప్రసంగించారు. దూరదృష్టితో ఆలోచించి ప్రణాళికలు రూపొందించుకోవాలన్న సీఎం 2047 నాటికి AP 2.4 trillion డాలర్ల ఎకానమీగా ఎదగడమే లక్ష్యమని ఉద్ఘాటించారు. ఏటా 15% వృద్ధి రేటుతో 55 లక్షల తలసరి ఆదాయం సాధించేలా అన్ని విధాలా కృషి చేస్తున్నామని వివరించారు.
ఈ 9 నెలల్లో మీరు చూస్తే అగ్రికల్చర్ అండ్ అలైడ్ 5,12,482 కోట్లు పెరిగింది. ఇండస్ట్రీ 3,40,387 కోట్లు పెరిగింది. సర్వీస్ సెక్టర్ 6,12,045 కోట్లు పెరిగింది. మొత్తం కలిసి 15,93,062 కోట్ల రూపాయలు. ఇక్కడ గ్రోత్ రేట్ వచ్చి 12.02. పర్ క్యాపిటా ఇన్కమ్ మీరు చూస్తే 2,98,058 రూపాయలు. లాస్ట్ ఇయర్ కంటే 32,000 దగ్గర దగ్గర పెరిగే అవకాశం వచ్చింది. 25-26కి 17% గ్రోత్ పెట్టుకున్నాం. ఈ సంవత్సరం అంతా కానీ అన్ని రంగాల్లో స్ట్రీమ్ లైన్ చేయగలిగితే వస్తున్నది ఒక నమ్మకం. 2028కే భారతదేశం ప్రపంచ పెద్ద ఆర్థిక వ్యవస్థలో మూడో ఆర్థిక వ్యవస్థగా తయారవుతుంది. దేశం ప్రపంచం ఒక ఎత్తు అయితే మన రాష్ట్రం, మీ నియోజకవర్గం మనకు ముఖ్యం. మీకు ఓట్లేసిన ప్రజల్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతారనే విషయంలో మీకు ఒక స్పష్టత ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అంటే మేము ముగ్గురు కూడా మూడు పార్టీలు కలిసి ప్రజలకు హామీలు ఇచ్చినప్పటికీ ఎమ్మెల్యేగా మీరు అక్కడ ప్రజలకు కొన్ని నిర్దిష్టమైన హామీలు ఇచ్చారు. వాళ్ళల్లో కూడా ఒక హోప్ని క్రియేట్ చేశారు. ఆ హోప్ని లాజికల్గా తీసుకుపోవాలనుకుంటే మిమ్మల్ని కూడా భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతోనే మీ నియోజకవర్గ విజన్ డాక్యుమెంట్ని సఫలీకృతం చేసే బాధ్యత మీ అందరికీ అప్పచెప్తున్నాం. దానికి ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుంది. సద్వినియోగం చేసుకునే బాధ్యత మీ మీద ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
నియోజకవర్గ స్థాయిలో విజన్ డాక్యుమెంట్ అమలు బాధ్యత ఎమ్మెల్యేలదేనని సీఎం స్పష్టం చేశారు. అధికారులతో సమన్వయం చేసుకుంటూ పనులు చేయించుకోవాలని సూచించారు. విజన్ లక్ష్యాల సాధన కోసం ర్యాంకింగ్లు కూడా ఉంటాయన్న సీఎం ప్రతి 3 నెలలకొకసారి కలెక్టర్ల కాన్ఫరెన్స్లో సమీక్ష చేస్తామని స్పష్టం చేశారు.
175 నియోజకవర్గాలకి 175 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేల్ని ఈ యొక్క విజన్ మేనేజ్మెంట్ కోసం జిల్లా లెవెల్లో ఒక 7 నియోజకవర్గాలు జిల్లాకు ఉంటాయి. సమర్థవంతమైన ఆఫీసర్ని, జాయింట్ కలెక్టర్ అలాంటి ఆఫీసర్స్ మంచి వాళ్ళని ఐడెంటిఫై చేస్తాం. 7 మందిని స్పెషల్ ఆఫీసర్స్ గా పెడతాం. అదే మరి మీ కాన్స్టిట్యున్సీలు కూడా రాబోయే రోజుల్లో ఇప్పుడు ఎక్కడున్నారు, నెక్స్ట్ ఇయర్కి ఎక్కడికి వస్తున్నారు, ఏ ఏ కాన్స్టిట్యున్సీ ఎట్లా మూవ్ అవుతుందో మానిటర్ చేసి తద్వారా ఆ ప్రజలకు అన్యాయం జరగకుండా చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. డిస్ట్రిక్ట్ లెవెల్లో జిల్లా incharge minister as chairman, collector as executive vice chairman, MP as vice chairman. Frequent గా ఎవ్రీ మంత్లీ రియల్ టైంలో చీఫ్ సెక్రటరీ మానిటర్ చేసుకుంటాడు. Once in 3 months collectors conference ఉంటుంది. కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో 3 నెలలకు ఏం చేసాం, GSDP per capita, all indicators, all districts review చేస్తాం. కరెక్ట్ మెజర్స్ తీసుకొని ముందుకు పోతాం.
గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలే 2019లో టీడీపీ ఓటమికి దారితీశాయన్న చంద్రబాబు తన ఓటమికి తానే కారణమన్నారు. ఎవరూ తనను ఓడించలేదని వ్యాఖ్యానించారు. మే నెలలో తల్లికి వందనం అందరికీ ఇస్తామని, అన్నదాత సుఖీభవ, మత్స్యకార భరోసా అమలు చేస్తామని హామీ ఇచ్చారు.
ఒక్కోసారి ఓడిపోతున్నాం అంటే కారణం కూడా మనమే, నేనే, నన్ను ఎవ్వరూ ఓడించలా. 2004, 2019 నాకు కూడా అబ్సెషన్, పని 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 అని పరిగెత్తాను, ఇది సాధించాలి ఇది సాధించాలని. దాంతో కొద్దిగా ఎమ్మెల్యేలను సమన్వయం చేయడం కానీ, పార్టీని సమన్వయం చేయడం కానీ, పనులు చేయడంలో కొద్దిగా మనం పని ఒత్తిడి ఎప్పుడున్నా కొన్ని కొన్ని లాప్సైడ్ వెళ్తాం. ప్రజల సమస్యలు తాత్కాలికంగా ఏమున్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం చేస్తూనే, దీర్ఘకాలికంగా ఏం చేయబోతున్నా వాళ్ళకి చెప్పుతూనే వాళ్ళను కూడా భాగస్వాములు చేయగలిగితే ఎప్పుడూ గెలుపు ఉంటుంది. అందుకే నేను చెప్తున్నా, సూపర్ 6 చెప్పాం, మేలో తల్లికి వందనం అందరికీ ఎంతని చెప్పాం, అంతమందికి ఇస్తాం. రైతు కోసం అన్నదాత కింద 3 ఇన్స్టాల్మెంట్లు వాళ్లకు డబ్బులు ఇస్తాం. అదే మరి మత్స్యకారులు కూడా వాళ్ళకు కూడా ఇవ్వాల్సిన 20,000 రూపాయల చొప్పున ఇస్తాం. ఒక పక్క ఇబ్బందులున్నాయి, గుక్క తిప్పుకోలేని సమస్యలున్నాయి, కానీ ఆ రోజు మనం ఏదైతే చెప్పామో అవి చేస్తూనే ఇవన్నీ చేయాలంటే మళ్ళా సంపద సృష్టించాలి. మంచి రాజకీయం, మంచి పరిపాలన, ప్రజలకు మేలు చేస్తే ఆ మేలుని మనం చెప్పగలిగితే శాశ్వతంగా ప్రజలు మనతో ఉంటారని నా విశ్వాసం.
విజన్ డాక్యుమెంట్ అమలుపై సర్వేలు నిర్వహించి ప్రజాభిప్రాయాలు కూడా తీసుకుంటామని సీఎం చంద్రబాబు వెల్లడించారు. ఎంబీఏ చదివిన నిపుణుని కూడా విజన్ అమలు కోసం నియమిస్తామని చెప్పారు.